ఇది <laughs> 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 <editors> <ligenotranteaka> అన్ని లేటెస్ట్ అన్నింటిలో పెడుతున్నారు ఇది బయట కూడా మార్కెట్ లో ఈ టెక్నిక్ అనేది అంటే కాఫీనా అందరికీ ఇవ్వండి ఇక్కడ ఎమ్మెల్యే నాన్ ట్రైబల్స్ వెంకట్రా వాళ్ళు అందరూ తీసుకో కన్ను బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ ఇస్ వన్ అనదర్ ఈస్ ఈ షాప్ లో బ్లెండింగ్ అది ఎంతవరకు చేయగలుగుతున్నారు టెస్టింగ్ దట్ ఈస్ ఇంపార్టెంట్ రెండే రాష్ట్ర ఇది ఈ రోజు ఎన్నుకున్నాం సార్ ప్రాసెసింగ్ ప్లాంట్ దట్ ఈ దోల్ క్వాలిటీ విల్ బి టేకింగ్ కేర్ సార్ ప్రొడక్ట్ అంతా పల్పింగ్ వరకు ఐటీడిఎస్ లో ప్రాసెస్ చేసి ఫైనల్ ప్రాసెసింగ్ అప్ టు ప్యాకేజింగ్ మనం జీసీస్ ద్వారా వచ్చేసి బ్రాండ్ చేసి చేయాలి సార్ ఇన్ కేస్ ఇఫ్ సంథింగ్ మనమే no, చేస్తాము no, ah, Quality ప్రాసెస్ అవర్ రోల్ ఆఫ్ సూపర్విజన్ ఉంది క్వాలిటీ విఫ్ ఫ్రాంచ్ లైక్ టాటా ఆల్సో సర్ ఏమైనా బల్క్ లో తీసుకోవాలంటే వాళ్ళతో డిస్కస్ చేస్తాం ఆమే మనకు